రూప బాధపడిపోతూ దీర్ఘంగా ఆలోచిస్తూ కంకణాన్ని చూస్తూ ఉంటుంది. ఇక అదే సమయానికి రేణుక మాత్రం, నువ్వు ఇలా బాధపడుతుంటే నేను ఇలాగే చూస్తూ ఉండాలి రూప, ఎందుకంటే నా రాజు నాకు మాత్రమే సొంతం కావాలి, మరెవరికి కూడా సొంతం అవటం నేను ఒప్పుకోను. నా రాజు నా సొంతం అవటానికి నేనేమైనా చేస్తాను అని రేణుక మనసులో అనుకుంటూ చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. మరోవైపు రారాజు అని అంటూ వెంటనే శ్వేత కూర్చోపెట్టగానే, ఏమైందిరా అయ్యా, నీ చేతికి కంకణం కనిపించట్లేదేంట్రా, ఎక్కడ పోయిందిరా, కంకణం కట్టుకున్నావా లేదా అని అప్పలనాయుడు అంటూ ఉంటే, లేదు నాన్న, శ్వేత కంకణాన్ని తీసేసింది అని అనగానే అప్పలనాయుడు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. లగ్నపత్రిక చదువుతాను, అందరూ వినండి. అప్పలనాయుడు ముత్యాల గారి ఏకైక సుపుత్రుడు రాజు గారికి, అలాగే హైదరాబాదుకు వియ్యమందుకుంటున్న విజయ్ లక్ష్మణ్ గారి ఏకైక పుత్రిక శ్వేతతో శ్రావణ శుద్ధ దశమి 28/24 అనగా మధ్యాహ్నం 1:54 మకర శుద్ధమందు వివాహం జరిపించుటకే పెద్దలు అంగీకరించి రాసుకున్న లగ్న పత్రిక ఇరువురు మార్చుకోండి అని అనగానే వెంటనే ఇద్దరు కలిసి అలా మార్చుకోబోతూ ఉండగా అప్పుడే గాలికి లగ్నపత్రిక ఎగురుతుంది. అందరూ అలానే షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక ఆ లగ్నపత్రిక మాత్రం వెళ్ళి మంటల్లో కాలగానే అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక రేణుక మాత్రం చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. నా రాజుని పెళ్లి చేసుకోవాలని లగ్నపత్రిక రాయించుకున్నా, పాపం శ్వేత ఏం జరిగిందో చూడు అనే విధంగా మనసులో రేణుక అనుకుంటూ ఉండగా, ఏంటి పంతులు గారు శుభమా అని లగ్నపత్రిక పెట్టుకుంటే ఈరోజు ఇలా జరిగింది. అమ్మ, ఆ దేవుడు ఏం సంకేతం చెప్పాలనుకున్నాడో అర్థం కాలేదు, కానీ ఈరోజు మాత్రం లగ్నపత్రిక రాసుకోవటం సరైంది కాదమ్మా, ఇంకెప్పుడైనా మంచి రోజు చూసి రాసుకుందాం అనే విధంగా చెప్పగానే సరే పంతులు గారు అని అంటూ ఉంటారు. సరే మరి ఇక మేము వెళ్ళొస్తాం, పద అమ్మ రూప వెళ్దాము అని అంటూ ఉంటే రాజు మాత్రం రూపను చూసి సంతోషపడిపోతూ ఉంటే రూప కూడా చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. కానీ ఇలా జరగడం బాధగానే ఉంది, ఇంకో రోజు లగ్న పత్రిక పెట్టుకోండి అని విధంగా అంటూ అలా చూస్తూ ఉండగా అంతలో రూప అనుకోకుండా విరూపాక్షిని చూసి వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. రూప రావడాన్ని విరూపాక్షి గమనించి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉండగా, ఏమండి ఆగండి, ఎక్కడికి వెళ్తున్నారు, ఏమండి మిమ్మల్నే అని రూప అంటూ ఉంటే విరూపాక్షి మాత్రం అనుకోకుండా కాలు జారి కొలంలో పడిపోతుంది. రూప చూసి షాక్ అయిపోతుంది. వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చి కొలంలో పడి ఉన్న విరూపాక్షిని తీసుకొని బయటికి తీసుకుని వచ్చి ఏమండి లేవండి ఏమండి అనే విధంగా అంటూ కడుపుని నొక్కగానే ఒక్కసారిగా విరూపాక్షి కళ్ళు తెరుస్తుంది. ఏమండి ఏంటండి మీరు ఆపదలో ఉన్నప్పుడు ప్రతిసారి నేను కాపాడుతూనే ఉన్నాను. అసలు మీకు నాకు ఏం బంధమో తెలియదు, కానీ ఎప్పుడు మీరు ఆపదలో ఉన్నప్పుడు నేను వచ్చి కాపాడుతున్నాను. అమ్మా రక్త సంబంధం అమ్మా, నేనే నీ తల్లినని చెప్పుకోలేని దౌర్భాగ్య స్థితిలో ఉన్నానమ్మా అని విధంగా అంటూ విరూపాక్షి చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఆ రోజు కూడా మీరు ఇలాగే ఆపద ఉన్నప్పుడు నేను మీకు బ్లడ్ ఇచ్చాను, గుర్తుందా అండి? అవునమ్మ రూప, అలాగే మా నాన్నగారు కూడా మీకు ఆపద వచ్చినప్పుడు మీకు బ్లడ్ ఇచ్చారు అనే విధంగా అనగానే విరూపాక్షి షాక్ అయిపోతుంది. సరే పదండి, మిమ్మల్ని మా నాన్నగారికి పరిచయం చేస్తాను, మీరు మా నాన్నగారికి తెలుసు, రండి, మీకు ఏ ఆపద ఉన్నా సరే నాన్నగారు చూసుకుంటారు అని అంటూ వెంటనే రూప అలా తీసుకుని వెళ్తూ ఉంటే వద్దమ్మా వద్దమ్మా అని అంటూ ఉంటే అంతలో రూప కోసం ప్రతాప్ చూస్తూ ఉంటాడు. ఇక రూప అంతలో నాన్న అని పిలవగానే ప్రతాప్ అటుగా చూడబోతూ ఉండగా విరూపాక్షి వెంటనే వెళ్ళి కారు పక్కన దాక్కుంటుంది. ఏమైందమ్మా అని ప్రతాప్ అనగానే, నాన్న ఇందాకే ఆవిడ వచ్చింది నాన్న. ఎవరమ్మా? ఆ రోజు మీరు బ్లడ్ డొనేట్ చేశారు కదా నాన్న, తనే నాన్న, ఇప్పుడు మళ్ళీ చాలా ఆపదలో ఉంది నాన్న. అసలు ఇలా తడిచావేంటమ్మా, ఏమైందమ్మా? నాన్న తను కొలంలో పడింది నాన్న, నేనే కాపాడాను, మీ దగ్గరికి తీసుకుని వస్తూ ఉంటే కనిపించలేదు నాన్న, ఎటెళ్ళిందో ఏంటో. సరే అమ్మా పద, మనం వెంటనే వెళ్ళాలి, అసలే తడిగా ఉన్నావు, అసలు ఎక్కడికి వెళ్ళిపోయారో ఏంటో ఆవిడ గారు అని రూప అనుకుంటూ వెళ్తూ ఉంటే మరోవైపు మాత్రం ఏమైందమ్మా, ఏం జరిగింది, అంత కంగారు పడుతున్నావు అప్పలనాయుడు అని అంటూ జరిగిందంతా కూడా చెప్పగానే ఒకసారిగా అప్పలనాయుడు షాక్ అయిపోతాడు. లేదంటే ఈరోజు ఆయన నన్ను చూసేవారు. అమ్మా ఈరోజు లగ్నపత్రిక కూడా కాలిపోయింది, చూశాను అప్పలనాయుడు. అప్పలనాయుడు ఇద్దరికీ పెళ్లి చేశాను కానీ మంగళ పూజ చేయించలేకపోయాను. ఆ పూజ చేయిస్తే ఎవరు ఎన్ని చేసినా సరే ఎలాంటి ఆటంకాలు రావు. మంగళగౌరి వ్రతం ఇద్దరి చేత చేయించు అప్పలనాయుడు. సరే అమ్మగారు నేను చూసుకుంటాను, మీరు కంగారు పడకండి. సరే అమ్మ మరి పోయొస్తాను అని అంటూ వెంటనే అప్పలనాయుడు అక్కడి నుండి వెళ్తూ ఉంటే ఇక విరూపాక్షి మాత్రం నువ్వే ఎలాగైనా ఇద్దరిని ఒకటిగా ఉండేలా నువ్వే చూడు, వాళ్ళకు ఏ ఆటంకాలు రాకుండా నువ్వే కాపాడుకోవాలి తండ్రి, కాపాడుకోవాలి అనే విధంగా అంటూ అలా దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది విరూపాక్షి. ఇక మరోవైపు మాత్రం దీపక్ని కలవడానికి విజయాంబిక వస్తుంది. అమ్మా నిన్ను ఇలా చూస్తుంటే నేను తట్టుకోలేకపోతున్నానురా, ఇదంతా ఆ రాజుగాడి వల్లే. అవునమ్మా, ఆ రాజును మాత్రం నేను బయటికి వచ్చాక నేను వాణ్ణి వదిలిపెట్టను. అసలు నేను బయటికి రావడానికి నువ్వేమైనా చేస్తున్నావా అమ్మా? నా ప్రయత్నం నేను చేస్తున్నానురా, కానీ కొద్ది రోజులు పడుతుంది, ఓపిక పట్టురా. నేను ఎందుకు చెప్తున్నానో విను. ఓపిక కాదు మమ్మీ, కానీ ఒక్క విషయం చెప్తున్నాను.
ఆ మందారం విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకురా? ఎందుకంటే నేను విరూపాక్షిని బంధించిన విషయం మందారానికి తెలుసు మమ్మీ. కానీ మందారం బయట పెట్టలేదంటే దీని వెనుక ఏదో ఉందని అనిపిస్తుంది. అందుకే మమ్మీ నువ్వు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. నీ పగ నా పగ కాదారా? కానీ మమ్మీ నేను ఎలాగైనా ఆ రాజుగారిని మాత్రం వదిలిపెట్టను మమ్మీ. ఇద్దరు ఒకటవ్వడానికి వీల్లేదు. నేను చూసుకుంటానురా, నీ పగ నాదిరా. నువ్వు బయటికి వచ్చేలోగా ఇద్దరిని విడదీసి తీరుతాను, ఒకటిగా ఉంచను మమ్మీ. సరే మమ్మీ, ఇక టైం అయిపోయింది, వెళ్ళండి అని అనగానే సరేరా దీపక్ జాగ్రత్త. మమ్మీ విషయం చెప్పడం మర్చిపోయాను, పోలీస్ అతను ఇంటికి వస్తాడు మమ్మీ, తనకు కావాల్సిన ఏమైనా ఉంటే నువ్వు చూసుకో, ఎందుకంటే నాకు ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేస్తున్నాడు. సరేరా దీపక్ నేను చూసుకుంటాను అని అంటూ విజయాంబిక అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం సూర్యప్రతాప్ రూప ఇద్దరు నడుచుకుంటూ వస్తూ ఉంటారు. ఏమైందమ్మా, ఏదో నీరసంగా కనిపిస్తున్నావు, ఏంటో కోల్పోయినా దానిలా ఉన్నావేంటి, ఏదైనా చెప్పడానికి ఇబ్బందిగా ఉందా చెప్పమ్మా అని విధంగా అంటూ ఉంటే మనసులో మాత్రం రూప, నేను అత్తయ్యకి కిడ్నీ ఇచ్చిన విషయం తెలిస్తే మీరు ఎలా తీసుకుంటారో ఏమో అని భయంగా ఉంది నాన్న, ఈ విషయం మీకు ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు అని మనసులో అనుకుంటూ ఉంటే ఏమైందమ్మా రూప? ఏం లేదు నాన్న, ఇక్కడే కదమ్మా ఆటో ఎక్కేది. అవును నాన్న. అంతలో అక్కడే రాజుని చూసిన రూప షాక్ అయిపోతుంది. ఇప్పుడు నాన్న రాజుని చూస్తే అనుమానం వస్తుంది అని కంగారు పడిపోతూ అలానే రూప రాజును చూస్తూ ఉంటుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది ఏంటి అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.